వాడైతే కాదుగా.
O G total pre release business, power star mass rampage. Box office దగ్గర భారీ హైప్ నడుమ ఆడియన్స్ ముందుకి రావడానికి సిద్ధమవుతున్న Tollywood power star Pawan Kalyan నటించిన ఓజీ సినిమా మీద హైప్ మరో లెవెల్లో ఉండగా, ఆ హైప్కి ఏమాత్రం తీసిపోని విధంగా వరల్డ్ వైడ్గా సెన్సేషనల్ బిజినెస్ని సొంతం చేసుకుని సంచలనం సృష్టించింది. భారీ రేంజ్లో రికార్డుల రచ్చ చేయడానికి సిద్ధమవుతుంది సినిమా. ఇటు నైజాంలో, అటు ఆంధ్రలో వన్ ఆఫ్ the biggest బిజినెస్ని అందుకోగా, సినిమా వరల్డ్ వైడ్గా ఇప్పుడు నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు కోట్ల వాల్యూ బిజినెస్ని అందుకోగా, బాక్సాఫీస్ దగ్గర క్లీన్ హిట్గా నిలవాలి అంటే జీఎస్టీతో కలిపి వరల్డ్ వైడ్గా నూట డెబ్బై నాలుగు కోట్ల రేంజ్లో షేర్స్ని అందుకోవాల్సిన అవసరం. సినిమా మీద ఉన్న హైప్కి టాక్ ఏ మాత్రం డీసెంట్గా ఉన్నా మాస్ రచ్చ చేయడం ఖాయమని చెప్పాలి.